హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇవాళ మన రెసిపీ వచ్చేసి అయితే సొరకాయ గారెలు. వీడియోలు మాత్రం చాలా లేట్ అయినాయి, ఎందుకంటే మా చిన్నోడు చాలా అల్లరి చేస్తున్నాడు. ఇక వాడిని చూసుకోవాలి కదా, అందుకోసం అనమాట. కొంచెం వీలున్నప్పుడే చేస్తున్న వీడియోలు. అయితే ఫస్ట్ అయితే సొరకాయ మంచిగా తురుముకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? తురిమిన దాన్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. వేసేసి అందులోనే కొంచెం ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, అలాగే పసుపు, ఉప్పు కూడా, తర్వాత కారం వేసేసి మిక్సీ చేసుకోవాలి. మా చిక్కులుగాడైతే ఇలా అలా చేస్తాడు, ఏ పని కూడా చేయనీయడు అసలుకే. వాడైతే దంచుతా అన్నాడు, అలా చేసిండు, అందుకే ఇచ్చేసాను దంచమని. మంచిగా దంచేశాడు. ఆ దంచిన వెల్లుల్లిపాయని ఇందులో వేసుకొని మంచిగా మిక్సీ చేసుకోవాలి. మంచిగా మిక్సీ చేసిన తర్వాత మిక్సీ చేసిన తర్వాత అందులో కొంచెం కొత్తిమీర అండ్ కరివేపాకు ఉంటే వేసుకోండి, కరివేపాకు లేదు కాబట్టి వేసుకోలేదు ఫ్రెండ్స్, ఓకేనా? బియ్యం పిండి అయితే మంచిగా జల్లించుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా జల్లించిన తర్వాత అది మంచిగా మిక్సీ చేసుకోవాలి, ముద్దలా చేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్న వడల్లా వేసుకొని మంచిగా ఫ్రై కానివ్వాలి. అంతే ఫ్రెండ్స్, సొరకాయ గారెలు ఎంతో టేస్టీ ఉంటాయి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కర్రీ తినని వాళ్ళు ఇట్లా చేసుకుంటే మంచిగా తిన తినబుద్ధి అవుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? కుదిరితే మాత్రం ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీ ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.
ஒரு ஃபோட்டோகிராஃபர் ఫోటో.